అందరికీ నమస్కారం. కడప జిల్లా స్వచ్ఛంద సేవ సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు వినాయక ఫౌండేషన్ వారి సహకారంతో దువ్వూరు పట్టణం నందు రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరం. ఈ వారోత్సవాలు ఏడు రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా రక్తదాన శిబిరాలు నిర్వహించి రక్త కొరత లేని సమాజాన్ని సృష్టి సు- నిర్మించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి వినాయక ఫౌండేషన్ చైర్మన్ గోపాలకృష్ణయ్య అన్నగారు సపోర్ట్ చేయడం, వారి టీం సపోర్ట్ చేయడం చాలా సంతోషకరం. నిజంగా మనస్ఫూర్తిగా వారి అన్నకు మరియు వారి టీంకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై రక్తదాత, జై జై రక్తదాత. అమ్మ జన్మనిస్తుంది, రక్తదాత పునర్జన్మనిస్తారు. మీరు రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. దయచేసి ఎక్కడైనా మీరు స- ఆ, బ్ల- ఆ, ఆ, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తే తప్పకుండా స్వచ్ఛందంగా ముందుకెళ్ళి రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాము. జై రక్తదాత, జై జై రక్తదాత.